ఈ వీడియో ఎవరైనా చూస్తుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. ద్రౌపది గురించి తెలుసుకునే ముందు పాండవులు పాండురాజు పుత్రులు. పాండుపుత్రులు కావున పంచపాండవులను కూడా పిలుస్తారు. పాండురాజుకు ఒక మునిశాపం తగులుతుంది. పాండురాజు ఎవరితోనైనా స్త్రీ సంబంధం పెట్టుకుంటాడు, తను చనిపోతాడు. ఆ శాపం వల్ల పాండురాజుకు తన భార్య అయిన కుంతితో కలవడు. కుంతికి ఒక వరం ఉంటుంది. అది ఏమిటంటే తను ఎవరితో సం సంతానం కావాలి అనుకుంటుందో వారితో సంగమించుకోకుండానే సంతానం అందుతుంది. దాంతో పాండురాజు మన వంశం ఇంతటితో ముగియవద్దు అని నీ వరంతో కొడుకుల్ని కనమని కోరుతాడు. దీనికి కుంతి అంగీకరించి మొదటి పెద్ద కొడుకు అయిన ధర్మరాజుకు జన్మనిస్తుంది. ధర్మరాజు యముడు వరం వల్ల జన్మిస్తాడు. రెండవ తను భీమసేనుడు, అతి బలవంతుడు. ఈ భీముడు వాయుదేవుని వరం వల్ల జన్మిస్తాడు. మూడవ తను అర్జునుడు, ఇంద్రుని వల్ల జన్మిస్తాడు. పాండురాజు రెండో భార్య మాద్రికి కుంతీదేవి. తన మంత్రం ఉపయోగించడం వలన అశ్విని కుమారుల వలన దేవుళ్ళ వలన సకల సహదేవులు పుడతారు. ఈ విధంగా పాండవులు ఐదుగురు అవుతారు. ఇప్పుడు ద్రౌపది విషయానికి వస్తే ద్రౌపది ఆ కాలానికి చాలా అందమైన స్త్రీ, చాలా జ్ఞానవంతురాలు. తను తండ్రి అయిన ద్రుపదుడు తన కుమార్తె కోసం స్వయంవరం ప్రకటిస్తాడు. ఈ స్వయంవరానికి చాలామంది దేశాల రాజులు వస్తారు. ఈ స్వయంవరానికి పాండవులు బ్రాహ్మణ రూపంలో వస్తారు. ద్రుపదుడు ఒక పోటీని నిర్వహిస్తాడు. ఒక బల్లపై ఒక విల్లును, ఐదు బాణాలను ఏర్పాటు చేస్తాడు. ఒక మంచి యంత్రం అంటే ఒక స్తంభానికి బంగారు చేపను వేలాడదీస్తాడు. ఆ చక్రం తిరుగుతూ ఉంటుంది. ఆ స్తంభానికి అది నీటి పాత్రలో ఉంటుంది. నీడలో ఉన్న చేపను చూసి ఎవరైనా వచ్చి ఆ చేపను బాణాలతో కొట్టాలి. అలా ఎవరు కొడతారో వారికి నా కుమార్తెను ఇచ్చి వివాహం చేస్తానని అంటాడు. చాలామంది రాజులు వచ్చి కనీసం బాణాలను విల్లుని కూడా లేపలేకపోతారు. కొంతమంది రాజులు ముందుకు రాలేకపోతారు. ద్రౌపదికి వివాహం జరిగినట్లే అని ఆ సభలో అంతా మాట్లాడుకుంటారు. అదే సమయంలో బ్రాహ్మణ రూపంలో ఉన్న అర్జునుడు వచ్చి ఆ విల్లుని గురిపెట్టి ఆ చేపను కొడతాడు. వెమ్మటే మంగళ వాయిద్యాలు మోగాయి. ద్రౌపది వచ్చి మాల అర్జునుడి మెడలో వేస్తుంది. దీనితో ద్రౌపది స్వయంవరం ముగిస్తుంది. ఇక పాండవులు ద్రౌపదిని తీసుకొని వారి ఇంటికి తీసుకొని వెళ్తారు. అమ్మ ఇటు చూడండి, భిక్షగా ఏమి తెచ్చాను అని అంటారు. అప్పుడు కుంతీదేవి ఇటు చూడకుండానే ఏమి తెచ్చినా ఐదుగురు సమానంగా పంచుకోవాలి అని అంటుంది. అప్పుడు అందరూ ఆశ్చర్యంగా చూస్తారు. అప్పుడు కుంతీదేవి ఇటు చూడగానే ఒకేసారి ఆశ్చర్యంగా, నేను ఇలా చూడకుండానే అన్నానేంటి, ఒక్క స్త్రీ ఐదుగురితో ఐదుగురు భర్తలతో ఎలా ఉంటుంది అని బాధపడుతుంది. దీనికి పరిష్కారం ఏంటి? పెద్ద కొడుకు అయిన ధర్మరాజును అడుగుతుంది. అప్పుడు ధర్మరాజు స్వయంవరంలో అర్జునుడు ద్రౌపదిని గెలుచుకున్నాడు కాబట్టి ముందుగా నువ్వే వివాహం చేసుకోవాలని అంటాడు. నీ వివాహం జరగకుండా మేము ఎలా వివాహం చేసుకుంటాము, ముందుగా నువ్వే వివాహం చేసుకో అని అర్జునుడు అంటాడు. ఇలా చర్చించుకుంటే ఈలోపే వ్యాసుడు వస్తాడు. వ్యాసుడు కుంతితో, అమ్మా కుంతి, నీ నోటి నుండి ఆ వాక్యాలు పలికించింది సాక్షాత్తు పరమశివుడు. ఐదుగురు భర్తలతో భార్య అవ్వటం అనేది ఆమె విధి. ద్రౌపది గత జన్మలో అవివాహితురాలు. ఆ వివాహం జరగకపోవడం వలన ఎప్పుడూ బాధపడుతుండేది. దాంతో శివుడు ప్రసన్నం చేసుకునేందుకు కఠోర తపస్సు చేస్తుంది. చాలా సంవత్సరాల తర్వాత ఆమె తపస్సు సంతోషించిన పరమశివుడు వరం ఇచ్చేందుకు ప్రత్యక్షం అవుతాడు. ద్రౌపదిని వరం కోరుకో అని ఐదు రకాల గుణాలు కలిగిన భర్తను ప్రసాదించు అని ఐదు లక్షణాలను చెప్తుంది. అదేంటిదంటే మంచిగా నీతిగా ఉండాలి, రెండు పరాక్రమవంతుడై బలంగా ఉండాలి, మూడు అందంగా కనిపించాలి, నాలుగు తెలివిగలవాడే ఉండాలి, ఐదు దయ మరియు ప్రేమగా ఉండాలి. ఇలా ఐదు గుణాలు ఉన్న భర్తను ప్రసాదించు అని అడుగుతుంది. ఈ ఐదు గుణాలు ఒక వ్యక్తిలో ఉండడం అసాధ్యమని చెప్తాడు. ద్రౌపది దేవునికి అసాధ్యం లేనిది ఏమీ లేదు అనగా ఈ ఐదు లక్షణాలు కలిగిన ఐదుగురు వ్యక్తులు నీ భర్తల వచ్చే జన్మలో కలుగుతారు అని వరమిస్తాడు. అదేవిధంగా నువ్వు ప్రతిరోజు స్నానం చేస్తుండగా నీ కన్యత్వం అనేది మరలా తిరిగి వస్తుంది అని శివుడు వాగ్దానం చేస్తాడు. ఈ వరం వల్ల ద్రుపదుడు మహారాజుకి సంతానంగా జన్మించి ఈ ఐదుగురిని భార్యగా మారబోతుంది. పరమశివుడు నిర్ణయించాడు. అందుకే కుంతితో ఈ మాటలు అనిపించాడు. ఈ విషయం తెలుసుకొని ద్రౌపది చాలా బాధపడుతుంది. చివరికి ఐదుగురికి ఇంకో తల్లిలాగా మారుతుంది. ఐదుగురు భర్తలతో ప్రత్యేకమైన ప్రయాణం ప్రారంభమవుతుంది. ఇదే సమయంలో ద్రౌపది తండ్రికి విషయం తెలుస్తుంది. బ్రాహ్మణుడు కాదు, గొప్ప అర్జునుడు అని సంతోషపడతాడు. కొంచెం సేపు అయ్యాక ఈ విషయం తెలుస్తుంది. ద్రౌపది ఐదుగురు పాండవులకు వివాహం చేసుకుందని బాధపడతాడు. విచారణలో ఉన్న ద్రుపదుడి దగ్గరికి వ్యాసుడు వస్తాడు. ఇలా చేయడం ధర్మానికి విరుద్ధం అని అంటాడు ద్రుపదుడు. ఇది శివుడికి వరం ఫలితంగా జరుగుతుంది, కావున చట్టానికి విరుద్ధం కాదు అని అంటాడు. దాంతో రాజు తృప్తి చెంది రాజు భవనానికి పిలిచి పాండవులు ఆహ్వానించి ద్రౌపదికి ఇచ్చి వివాహం చేస్తాడు. ఈ విషయానికి వస్తే వివాహం అయ్యాక ద్రౌపది ఎలా కాపురం చేయాలి, దీనికి పరిష్కారం ఏంటి అని నారదుడు వచ్చి ఇలా అంటాడు. ద్రౌపది విషయంలో ఎవరు కొట్టుకోకుండా ఒక నియమం పెట్టుకోండి అంటాడు. ద్రౌపది ఒకరితో ఉన్నప్పుడు ఆమె దగ్గరికి రావద్దు, చూడొద్దు అని అంటాడు. ఒక్కో పాండవులు ఒక్కో సంవత్సరం కేటాయించాలి. ఇలా ఒక సంవత్సరం కేటాయించి ఒక్కో బిడ్డకు జన్మనిస్తుంది. ఐదుగురు బిడ్డలకు జన్మనిస్తుంది ఆ ద్రౌపది. వీళ్ళని ఉప పాండవులను కూడా పిలుస్తారు. ఈ వీడియో ఎవరైనా చూస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్.